నమస్తే, welcome to C M star channel. Singapore నుండి ఇండియాకు వచ్చిన అతి తక్కువ కాలంలోనే వైద్య రంగంలో మిరాకిల్ రిజల్ట్ చూపిస్తున్న cure cell product వినియోగదారులను అడిగి వారి జీవితంలో జరిగిన అద్భుతాలను అడిగి తెలుసుకుందాం.
అన్ని మొక్కల ప్రాణశక్తులే నన్ను నాలోనే కొత్తగా మలచెనే.
నేను జనగాం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను సార్, పాలకుర్తి. ఆ, నాకు యాక్చువల్లీ షుగర్ ఉండే సార్. షుగర్ సంబంధించి నేను చేయని ప్రయత్నం లేవు. హెల్త్ ప్రాబ్లమ్స్, బ్యాక్ పెయిన్ వచ్చేది, కళ్ళు తిరిగేది, నీరసం ఉండేది సార్. కమ్మగాని శ్రీనివాస్ మా ఏపీ గారు ఫోన్ చేసి ఇట్లుంది తమ్ముడు, మీరు జైన్ గారిని మేము ఫ్యామిలీ మొత్తం వాడుతున్నాం అంటే జైన్ కావడం జరిగింది సార్. ఎక్సలెంట్ రిజల్ట్ సార్. నాకు ఇప్పుడు షుగర్ వచ్చేసి తినకముందు నూట పది, తిన్నాక one forty one forty five ఉంటాను సార్. ఇదే ఇదే కాకుండా నాకున్న బ్యాక్ పెయిన్ మా ఫ్యామిలీలో మా మేడం కూడా వాడింది సార్. ఆమెకు ఆ, నీరసం తగ్గింది, కళ్ళు తిరుగుడు తగ్గింది, జుట్టు ఊడిపోవడం తగ్గింది, స్కిన్ ప్రాబ్లం అనేది తగ్గింది సార్. ఎక్సలెంట్, బాగా పనిచేసింది సార్. అదేవిధంగా మా కాడ పనిచేసే సిబ్బంది కూడా ఫీల్డ్ అసిస్టెంట్ ఉండి ఆయన లీవ్ కావాలా సార్, ఇట్లా హైదరాబాద్ పోతా అంటే ఎందుకు బాబు అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్ అని చెప్తే ఏం ప్రాబ్లం అంటే ఇట్లా అంటే ఎంత ఖర్చు అవుతుంది అంటే ఐదు నుంచి ఆరు వేలు అవుతుంది సార్ అంటే ఆ డబ్బులు ఈ బాబు, నీకు ఈ ప్రోడక్ట్ ఇస్తే బాగా పనిచేస్తుంది, నేను వాడి నీకు చెప్తున్నా అని చెప్పాను సార్. కానీ ఆయన నమ్మలేదు. జస్ట్ ఎయిటీన్ డేస్ వాడిండు సార్. అతను ఎక్సెల్ బండి దిగి నిలబడే సిచ్యువేషన్ లేకుండే. అలాంటి రోజు ఇప్పుడు ఆయన టూ కిలోమీటర్స్ నడుతాను సార్. ఎక్సలెంట్ మిరాకిల్, అసలు నేను నమ్మలేదు. ఇదే విధంగా మళ్ళీ ఒక కొడకండ్లలో ఒక అమ్మాయి సార్, బై బర్త్ మేనరికంతో స్కిన్ ప్రాబ్లం ఉండే అమ్మాయికి చర్మం మొత్తము పలిగిపోతుంది సార్, పలిగిపోయి ఉంటది. ఆమె హోమియోపతి మెడిసిన్ వాడుతుందట. వాడిపోతే నేను విషయం వచ్చి చెప్పాను. చెప్తే అమ్మాయికి ఎంత సార్, ఫార్టీ డేస్ వాడింది సార్. ఇప్పటికి ఫార్టీ డేస్కి వచ్చేసి ఆమె బ్లాక్ చర్మం మొత్తం పోయి ఆ మొత్తం వైట్ చర్మం వస్తుంది. సురేష్ అని ఆ దగ్గర స్టాఫ్ సార్. ఆయన కూడా ఆయన కూడా నేను ఆయనకు ఎట్లా అంటే సమ్మర్ వచ్చిందంటే షుగర్ ఎక్కువైపోయి ఫోర్ హండ్రెడ్ షుగర్ వచ్చి ఊరికే బీపీ డౌన్ అవడు, ఆ, అడ్డం పడిపోవడము, గ్లూకోజ్లు ఎక్కడము, కాళ్ళకు షుగర్ పుండ్లు విపరీతంగా అయ్యేది అబ్బాయికి. ఆ ఇదే విషయాన్ని తెలియజేస్తే సార్ ఆయన కూడా ఫార్టీ డేస్ వాడిన కాళ్ళకు పుండ్లు తగ్గినాయి సార్. ఆయనకు ఈ మంచి హెంగుగా ఫేస్ గ్లో వచ్చుడు, మంచి హెంగు తయారైంది సార్. ఆయనకి ఇంత కూడా షుగర్ కానీ బీపీ కానీ కళ్ళ తిరుగుడు కానీ పుండ్లు కానీ మిరాకిల్ ఎక్సలెంట్ ఆ రిజల్ట్ వచ్చింది సార్.
కోయిల్కొండ మండలం, కోయిల్కొండ తాలూకా, కోయిల్కొండ ఊరు. నాకు ఆరోగ్యం బాగాలేకపోతే పెద్ద పెద్ద పుల్లు అన్నారు.
నాకు మూడు నెలల నుంచి అన్నం ఫుడ్ కూడా లేదు. ఇదే ఈ మందు ఏ గారు మాకు చేసి శ్రేయోభిలాషి మాకు మా మిత్రుడు మాకు ఈ మందు ఇచ్చిన చూసే మందు తాగితే రెండు మూడు రోజులకే నాకు రిజల్ట్ కనపడింది. మూడు పూట్ల అన్నం బాగా తింటున్నాను. నాకు ఈ మందు ఇప్పించినందుకు దేవారికి many many thank you.
అయితే ఇతనికి షుగర్ ఉండేది sir, sugar three hundred above sugar ఉండేది. నేను ఫస్ట్ టెస్ట్ చేయించాను ఒక త్రీ మంత్స్ బ్యాక్. టెస్ట్ చేయించిన తర్వాత అతనికి ఆల్రెడీ లైవ్లో సార్ మనకు రిపోర్ట్స్ అన్ని రిపోర్ట్స్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ప్రజెంట్లీ అప్పుడు ఎయిట్ పాయింట్ ఫైవ్, తర్వాత ఇతనికి one ninety seven H B A one C one ninety seven sir. ఇది ఇప్పుడు ఇక్కడికి వచ్చి రిజల్ట్ వచ్చేసి సార్, ఫాస్టింగ్ వచ్చి సార్ వన్ నైన్టీ టూ వచ్చింది సార్. రిపోర్ట్స్లో రిపోర్ట్స్ అవపడుతున్నాయి sir. One ninety two fasting, భోజనం చేసిన తర్వాత టూ నైన్టీ నైన్ సార్.
Yes sir.
ఇతనికి ఇప్పుడు కరెక్ట్ త్రీ మంత్స్ వాడిన తర్వాత సార్ భోజనం చేసిన తర్వాత వన్ సెవెంటీ త్రీ, తర్వాత ఫాస్టింగ్ వచ్చి one fifteen sir. Miracle complete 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 తగ్గిపోయింది సార్ ఇతనికి.
ఎయిట్ డేస్ సెర్చ్ చేశాను సార్ దీనిపైన. దాని తర్వాత నేను ఒక ఫిఫ్టీన్ డేస్ యూజ్ చేశాను. దాని తర్వాత రిజల్ట్ వచ్చింది నాకు. భయంకరంగా బాడీ పెయిన్స్ ఉండే సార్ నాకు. ఇప్పుడు ఏ ఒక్క టాబ్లెట్స్ తినట్లేదు. ఈ cure cell ద్వారా నేను బాగా క్యూర్ అయిపోయినాను. మేజర్ ప్రాబ్లం మా మిస్సెస్ కి ఒకటి ఉండే సార్. పీరియడ్స్ ఉన్న ఫైవ్ డేస్ భయంకరంగా పెయిన్స్ వస్తున్నాయి సార్. రీసెంట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కింద సింధనూరు పంపించాను సార్ మా మిస్సెస్ గారు. ఇప్పుడు ఇప్పుడు కూడా తను సింధనూరులోనే ఉన్నారు. ఎందుకు ఇంత పెయిన్ ఉంది అని ఆల్రెడీ నేను ప్రోడక్ట్ యూజ్ చేపిస్తున్నాను సార్. నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి తనకు కూడా నేను ప్రోడక్ట్ యూజ్ చేపిస్తున్నాను. ఎయిట్ డేస్ అయింది, రిజల్ట్ రాలేదు సార్. నాకు రిజల్ట్ ఫిఫ్టీన్ డేస్ లో దొరికింది, నా మిస్సెస్ కి ఎందుకు దొరకట్లేదు అని సర్దార్ సార్ తో మాట్లాడాను. దాని తర్వాత cure cell Khader సార్ తో కూడా మాట్లాడాను. సార్ ఏం చెప్పారు అంటే, డోస్ పెంచండి ముస్తఫా గారు, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి ఇవ్వండి అని చెప్పారు. సిక్స్ డేస్ వాడారు, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి. డాక్టర్ దగ్గర చూపించారు సార్. రిపోర్ట్ ఉంది నా దగ్గర, స్కానింగ్ రిపోర్ట్ ఉంది, అల్ట్రాసౌండ్. సిస్ట్ ఏదైతే ఉందో చాలా పెద్ద గడ్డలు అయినాయి సార్ మా మిస్సెస్ కి కడుపులో. అది ఎమర్జెన్సీ ఆపరేషన్ అన్నారు సార్. సర్దార్ సార్కి నా రిపోర్ట్స్ అంతా పెట్టాను. ఆయన స్టడీ చేసి, ముస్తఫా ఈ డోస్ అనేది పెంచు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన cure cell లో ఉంది, భయపడొద్దు నువ్వు అని చెప్పారు. నేను కర్నూలుకి కూడా రిపోర్ట్స్ పంపించాను. ఆ, ఓమ్ని హాస్పిటల్ కి మా అన్న ఉన్నారు, అబ్దుల్ హక్ అని, ఆయనకు పంపించాను. ముస్తఫా ఇన్ని రోజులు నువ్వు డిలే చేసి ఫైవ్ ఇయర్స్ చాలా వేస్ట్ పని చేసావు నువ్వు. మిస్సెస్ మీ మిస్సెస్ ఎప్పుడైతే సింధనూరు నుంచి వస్తారో ఇమీడియట్ గా పిలుచుకొని వచ్చేసి నేను మంచి డాక్టర్ దగ్గర రెఫర్ చేస్తాను, ఆపరేషన్ చేపియాల్సిందే, అది లేట్ చేయొద్దు అని చెప్పారు. చాలా లోపల భయం ఉండే సార్ నాకు, ఎందుకంటే నేను వాడినాను కాబట్టి నాకు ఒక ధైర్యం, ఈ ప్రోడక్ట్ వర్క్ చేస్తుంది, cure cell is best, అన్ని ప్రోడక్ట్ల కన్నా ఇది బెస్ట్ అని, అన్ని మందుల కన్నా ఇది బెస్ట్ అని నాకు లోపల ఉంది సార్. కానీ ఇప్పుడు ఎమర్జెన్సీ ఆపరేషన్ అంటున్నారు. మళ్ళీ ఇంకోసారి కాల్ చేశాను ఖాదర్ సార్కి, సార్ ఏంది సార్ ఇది పరిస్థితి ఇట్లా ఇట్లా ఉందంటే, ఏం భయపడొద్దమ్మా ముస్తఫా, నీకు చాలా రో- సంవత్సరాల నుంచి ఉంది అది, అంత తొందర ఎంత ఎలా తగ్గుతుంది, కొద్దిగా ఓపిక పట్టు, కంటిన్యూ చేయదు డైలీ టూ టైమ్స్. సిక్స్త్ డేకి సరే అని చెప్పాను. ఆ వీళ్ళకి కూడా కర్నూలు వాళ్ళకి మా మిస్సెస్ వచ్చిన వెంటనే వస్తానని చెప్పాను. ఒక మిరాకిల్ సార్, ఒక ఫోర్ డేస్ కింద ఒక మిరాకిల్ జరిగింది. నా మిస్సెస్ కి రీసెస్ పోయేటప్పుడు ఏదైతే ఇది వాడామో పొద్దున బ్లీడింగ్ ఆటోమేటిక్ అయ్యింది సార్. చాలా థ్యాంక్ఫుల్ సార్. ఈ రోజు వరకు కంటిన్యూ బ్లీడింగ్ ఉంది. ఆ, ఒక cure cell work చేసింది అని ఇప్పుడు స్టమక్ పెయిన్ మొత్తం తగ్గింది.
మరి మీరేమంటారు ఫ్రెండ్స్? మీరు నమ్ముతారా? కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతున్నాను. ఫ్రెండ్స్.